ఆ నింగి సాయి, ఈ నేల సాయి, ఆ గాలి సాయి, ఈ గంగ సాయి.
సాయిబాబా భక్తుల మనసులో చెడు భావాలు కలిగి ఉంటే కడిగేసేవారే తప్ప తననే పూజించాలని, తానే భగవంతుణ్ణి అనేవారు కాదు. పైగా రోజువారీగా వివిధ దేవతలకు భక్తులు చేసే పూజలు క్రమం తప్పితే గుర్తు చేసి చక్కదిద్దేవారు. ఆ తర్వాతే తనను సేవించమని అనేవారు. శివుడు అర్చనకి బిల్వపత్రాలు ముఖ్యం కదా. మేఘశ్యాముడు వాటి కోసం మైళ్ళ కొద్ది దూరం వెళ్ళి సేకరించి తెచ్చేవాడు. అలా తెచ్చిన వాటితో తన శివుడైన బాబాను కొలిచేవాడు. మేఘశ్యాముడు మొదట షిరిడిలో కొలువు తీరిన దేవతలందరినీ పూజించాక బాబాను పూజించేవాడు. నిత్యం సాయిబాబాకు పాదసేవ చేసి ఆ పాదాలను కడిగిన నీటిని తీర్థజలంగా నోట్లోకి తీసుకునేవాడు. ఒకరోజు మేఘుడు యథావిధిగా షిరిడీ గ్రామ దేవతలను పూజిస్తూ ఖండోబా మందిరానికి వెళ్ళాడు. ఆ సమయంలో మందిరం మూసి ఉంది. నేరుగా మసీదుకి వచ్చేసి బాబా పూజకు సిద్ధమయ్యాడు మేఘుడు. అప్పుడు బాబా, ఖండోబా మందిరం వాకిలి తెరిచే ఉంది, వెళ్ళి పూజ చేసుకొనిరా అని అతన్ని వెనక్కి పంపేశారు. అప్పుడు మేఘుడు, తలుపులు మూసి ఉన్నాయి బాబా అని అంటాడు. అందుకు బాబా, వెళ్ళి పూజ చేసుకొనిరా అన్నారు. బాబా మాటను శిరసా వహించి అతడు ఖండోబా దేవాలయానికి వెళ్ళి చూశాడు. అంతకుముందు మూసి ఉన్న తలుపులు ఇప్పుడు తెరిచి ఉన్నాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
మేఘుడు ఖండోబా దేవుణ్ణి దర్శించుకుని తిరిగి వచ్చి బాబాను పూజించాడు. ఈ సంఘటన బట్టి మనం కొన్ని విషయాలు గ్రహించవచ్చు. అందులో ఒకటి ఏంటంటే బాబా యొక్క సర్వజ్ఞత. మేఘుడు వెళ్ళినప్పుడు ఖండోబా తలుపులు మూసే ఉన్నాయి. కానీ బాబా వెళ్ళి పూజ చేసుకొని రా అని మరలా రెండోసారి చెప్పడం జరిగింది. అతను వెళ్ళేసరికి తలుపులు తీసే ఉన్నాయి. అంటే బాబా యొక్క వాక్కు ఎంత శక్తివంతమైందో మనం చూడొచ్చు అనమాట. ఇంకొకటి, బాబా ఎప్పుడు కూడా వేరే దేవీ దేవతలను పూజించొద్దని చెప్పలేదు. సాయి సచ్చిత్రలు చూసుకుంటే బాబానే స్వయంగా శని దేవాలయం, అదేవిధంగా మారుతి దేవాలయం, మారుతి శివాలయాలు బాబా స్వయంగా ధూపదీపాలు పెట్టించేవారు. ఆ దేవాలయాలు పాడుపడుతుంటే మరమ్మతులు చేపించేవారు బాబా. మరి అదేవిధంగా ఖండోబా అంటే శివుని ప్రతిరూపంగా కొలుస్తారు మహారాష్ట్రీయులు. బాబా ఇక్కడ మనకు వేరే దేవీ దేవతలు కూడా పూజించండి అని తెలియజెప్పడం ఉద్దేశం.
ఒక సందర్భంలో దత్త మందిరాన్ని దర్శించుకోకుండా వచ్చిన నానాసాహెబ్ చందోర్కర్కి బాబా అలా ఎప్పుడూ చేయొద్దని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఖండోబాను పూజించకుండా బాబా దగ్గరికి వచ్చిన మేఘుడికి అక్కడికి వెళ్ళి పూజ చేసుకుని రా అని చెప్పి పంపించారు. దీన్ని బట్టి బాబా వేరే దేవీ దేవతను కూడా ఖచ్చితంగా పూజించాలని మనకు చెబుతున్నారు. మనం బాబా చెప్పింది ఎప్పుడైనా సరే పాటిస్తే సాయి అనుగ్రహానికి పాత్రలమవుతాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.
ఓం సాయి.